దేనికి హాయా బాయా? హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే లేసానండి. నేనైతే పొద్దున్నే క్యారేజీలు కట్టా పిల్లలకి. కాకపోతే రాత్రి పడుకునేటప్పుడు లేట్ అయింది. ఒకళ్ళైతే పచ్చళ్ళు ఉన్నాయండి, ఇదిగోండి చూడండి, ఏడు రకాల పచ్చళ్ళు. ఇది కాదు, అది వేరే వాళ్ళకి, ఇది వేరే వాళ్ళకి. ఇదిగోండి పచ్చళ్ళు ఉన్నాయన్నమాట. ఏడు రకాల పచ్చళ్ళు అయితే రెడీ చేసి పెట్టాను. ఒకరు మన దగ్గర ఎప్పుడు ఆర్డర్ చేస్తారండి ఇజ్రాయెల్ నుంచి, అరుణ గారు అని చెప్పి. ఎక్కువ అసలు ఆమె ఆర్డర్ చేశారంటే ఒక thirty thousand thirty five thousand bill అయ్యిద్ది అనమాట. అంటే అన్ని రకాల పచ్చళ్ళు ఇక్కడ విజయవాడ వచ్చినప్పుడల్లా అక్కడికి తీసుకెళ్తారనమాట. అలాగే ఇక ఇవి ఎవరికో ఆర్డర్ పెట్టారనమాట. రాత్రి ఒకటిన్నర అయింది ఇవి రెడీ చేసి ప్యాక్ చేసేసరికి. నేను పడుకునేటప్పటికి రెండు రెండున్నర అయింది అంతా క్లీన్ చేసి.
అర్జెంట్ అన్నారు వాళ్ళు, నిన్నే కాల్ చేసి ఇవాళ ఇచ్చాం.
నిన్నే నిన్నే అంటే నిన్న సాయంత్రం ఐదు ఆరున్నర ఐదున్నర ఆరు ఆ టైంలో కాల్ చేసి నాకు ఈరోజు పొద్దున్నే ఇచ్చేయాలన్నారు. ఇంక అందుకని ఇంకా నైట్ అంతా అప్పటికప్పుడు రెడీ చేసి అయితే పెట్టాను. ఇప్పుడు ఆ పచ్చళ్ళు ఎక్కడ ఇవ్వాలన్నది ఇంకా నాకు తెలియలేదు. లొకేషన్ చెప్తా అన్నారు, చెప్పలేదు. టైం చూస్తే తొమ్మిది అయింది. చిన్ని బాబుని దించాలి, మేము మార్కెట్కి వెళ్ళాలి, షాప్ దగ్గరికి వెళ్ళాలి. అదే నాకు కొంచెం టెన్షన్గా ఉంది. లేదా ఎవరికైనా అప్ చెప్పి పోనీ వాళ్ళు
కాల్ లిఫ్ట్ చేయట్లేదు.
ఎవరికైనా అప్ చెప్పి పోనీ ఆ టయానికి వాళ్ళ లొకేషన్ పెట్టాక ఇమ్మందామా ఏదో ఒకటి చూడాలి. అంటే వాళ్ళకి ఇప్పుడు నైట్ టైము, ఆమె జా నైట్ డ్యూటీ చేస్తారనమాట ఇజ్రాయెల్లో. ఇంకా ఆమె డ్యూటీలో ఉండుంటారు, లేకపోతే ఆన్సర్ చేయకుండా ఉండరు. ప్రస్తుతానికైతే కాల్ అయితే తీయలేదు. ఇప్పుడైతే ఇవి పట్టుకొని అయితే వెళ్ళిపోదాం, ఎందుకంటే మనకి ఎలాగో ఇక్కడ గంట పని ఉండిద్ది, షాప్కి వెళ్ళే ముందు గంట పని ఉండిద్ది. ఈలోపు ఏమన్నా ఆమె కాల్ ఆన్సర్ చేసి నాకు లొకేషన్ పెడితే ఇస్తా, లేదా మా చిన్నోడి కన్నా అప్పు చెప్దామని చూస్తున్నాను. చిన్నోడు ఆటోనే కదండి తిరుగుతూ ఉంటాడు. వాళ్ళు లొకేషన్ పెట్టగానే కొద్దిగా ఇచ్చేయమని చెప్దామని అని నేను అనుకుంటున్నా. చూద్దాం ఏం జరుగుద్దో. ఇప్పుడైతే షాప్ దగ్గరికి వెళ్దాం పదండి. ముందుగా వీడియోకి లైక్ చేసి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేసిన తర్వాత హైప్ వచ్చింది, హైప్.
ఉదయం ఇంకా ఇక్కడ వచ్చిన తర్వాత మొత్తం షాప్ అంతా నీట్గా అయితే సర్దేశామండి. షాప్ అంతా సర్దిన తర్వాత ఇంకా వాళ్ళు టిఫిన్ అయితే చేయలేదు. పచ్చళ్ళు అవి కొంచెం డెలివరీ ఇవ్వాల్సి ఉంటే ఇచ్చేసి వచ్చాము. షాప్ దగ్గరికి వచ్చేసరికి పదకొండు అయిపోయింది. టిఫిన్ చేయలే, ఇంకా బాబాయ్ దగ్గర టిఫిన్ కూడా అయిపోయింది. ఈ కొత్త రకం రొయ్యలు అయితే వచ్చినాయి, తెల్ల రొయ్యలు. పెద్ద నేత్తల్లో కొంచెమే ఉన్నాయని కొట్టు మీద పెట్టాల, మనకు ఆర్డర్స్ కావాలి. ఎక్కువ రాలా పెద్ద నేత్తల్లో, ఆర్డర్స్ కావాలని ఇంకా ఉంచేసాం పక్కన. ఇంకా సరే అని కంకిపాడు వెళ్ళి టిఫిన్ తీసుకొని వచ్చాను. అంటే టిఫిన్ తేలా, ఇంకా ఈ టైంలో టిఫిన్ ఎందుకులే అని బాగోదు అని చెప్పి ఈ వడలు, బజ్జీలు, ఉల్లిపాయ బజ్జీ వేడిగా వేస్తుంటే తీసుకొచ్చా. రెండు ఉల్లిపాయ బజ్జీ,
హలో,
నాలుగు వళ్ళు
ఆ! వస్తాయండి చూడండి ఈరోజు ఈవినింగ్ అలా.
ఇంకా
ఆ! ఆ!
ఈ బోండాలు చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను ఈ బోండాలు, మా మామయ్య వేసినప్పుడు.
హ్మ్.
ఇవి అయితే వేడిగా వేసారు, కాకపోతే వీళ్ళు ఆకు కానీ కవర్ కానీ వేసుంటే బాగుండేది. ఇది తీ బాగున్నాయి వాళ్ళు
అంత టేస్ట్ ఏం కాదు గానీ.
అనుకున్నంత లేవా?
హ్మ్.
సర్లే వేడిగా వేస్తున్నారు కదా అని తెచ్చా. ఇగో నీకు ఇష్టమైన బోండాలు,
హ్మ్.
స్వీట్ బోండా.
అవి నాకిష్టం లేదే. అయి లేవు.
తినవా అవి? తింటావని తెచ్చాగా నేను బోండాలు,
నాకసలు అది నేను ఇంతవరకు టేస్ట్ కూడా తెలీదు నాకదెలా ఉందో.
బాగుంటాయి తిను. ఇవేమో మిరపకాయ బజ్జీ వేడిగా ఉన్నాయి చూడు.
హ్మ్. నువ్వే
అవి ఉల్లిపాయ మిరపకాయ. ఈ రెండు పదిహేను అంట, ఇవేమో రెండు ఇరవై. ఈ నాలుగు ఇరవై, ఈ మూడు పదిహేను.
కారపూస తీసుకురా అంటే ఇవన్నీ పట్టుకొనొచ్చా.
నాకేం చెప్పలే నువ్వు, చెప్పలేదు.
ఆ బస్ స్టాండ్ మూల మీద అక్కడేస్తారు వేడిగా.
అక్కడ నాకు కనపడలేదు, అయినా నువ్వు చెప్పలేదు నాకు.
చెప్పారు. ఇవి వేడిగా బానే ఉన్నాయి.
పన్నెండు అయింది, ఇంకా ఇప్పుడు తింటే ఇంకా అన్నం ఎప్పుడు తింటాం? ఏం కూర వండావు?
రాత్రి మటనుండా.
అది తెచ్చావా? బాగున్నాయి బజ్జీ.
హ్మ్. ఇవి బాగున్నాయి, వేడిగా ఉన్నాయి.
బాబాయ్ దగ్గరికి వెళ్ళి వస్తాం.
వెళ్ళు.
ఇవాళ అయితే మనకి ఖాళీ లేదండి, సరుకు సర్దేసరికి ఈ టైం అయింది. మళ్ళీ కంకిపాడు వెళ్ళి టిఫిన్ అది తీసుకొని వచ్చాం. సరే ఒక బోండం బాబాయ్కి ఇద్దాం కదా అని చెప్పి తీసుకొని వస్తున్నాను, తింటాడు కదా అని.
బాగా నువ్వు చదువుకున్నావా?
ఏదో లైట్గా చదివా. ఇగో బోండా తిను.
ఈ చదువు ఇదేంటో చూడు, రెండు వందల నలభై వేసాడు.
ఏంటో ఈ లెక్కలు?
ఇది ఇదేంటో చూడు, ఇంగ్లీష్లో రాశాడు. రెండు వందల నలభై వేసాడు చూడు, ఇది ఇంగ్లీష్లో రాశాడు. ఇదేంటది?
ఇది రూపాయి యాభై రూపాయలు.
ఇది.
ఇది సి శివ్ అని రాశాడు, ఏంటిదో మరి అర్థం కావట్లా. నేనైతే పెద్ద నాత్తలో క్లీనింగ్ చేసుకుంటుందండి. ఆ రోజులు అయితే క్లీనింగ్ చేసి ప్యాక్ చేయాలన్నమాట. అలాగే బాబాయ్కి అయితే మొన్న ఈ ఉప్పు చేపల తలకాయలు ఉంచాను, అవి కరిగిపోయినాయి, ఇద్దాం తీసుకెళ్ళి.
మన వీడియోస్ చూసేవాళ్ళు మన సబ్స్క్రైబర్ వచ్చారన్నమాట. వచ్చి వంజరం ఒక హాఫ్ కేజీ తీసుకొని వెళ్తున్నారు. ఇగో ఏ రాత్రి కవర్లో పెట్టాక లోపల ఉప్పు కరిగింది, కొంచెం ఇక్కడ ఎండలో పెట్టు.
అర్థమైంది.
ఎండలో పెడితే ఎలా వండిస్తావు
ఎట్టా ఉంది మంట?
చెప్పావు ఇందాడేదో.
నువ్వే చెప్పు, నీ ఐడియా ఎట్టా ఉంది?
ఉల్లిపాయ టమాటా వేసి చక్కగా ఒక దోసకాయగా వేసి చిన్న మొక్క లైట్గా చింతపండు వేసి పులుసు పెట్టించి అదిరిపోద్ది.
ఎంత సూపర్గా ఉంటుంది.
పెద్ద తలకాయలు అందుకే ఉంచా. మొన్న సింహాచలానికి ఇచ్చా, మరి ఏం చేశాడు?
ఉమ్.
టైం రెండు దాటిందండి. ఇంకా నేనైతే తినేస్తాను. ఇదైతే మొన్న పచ్చడి తెచ్చాం కదా, ఆ పచ్చడి అనమాట. ఇది కవర్ చేసి ఇలా పెట్టాం. స్పూన్ అయితే ఈరోజు కూడా తీసుకురాలా. డబ్బాలో అయితే మరి ఎక్కువే తెచ్చింది, ఏం తెచ్చిందో తెలియదు. కూర ఈ పూట వండలేదు, రాత్రి వండింది అని చెప్పింది. మరి చూద్దాం.
లేదండి, నాకు అవన్నీ అంటే అవ్వదు. అవునండి, అవును. ఆ, నాకు ఈ నెంబర్కి పెట్టండి, ఏమి కావాలన్నా.
మటన్ కూర అనమాట. ఇది బాగానే ఉంది, పాడవలేదు.
అవి ముక్కు అయితే ఐదు వందలు పడుతుందండి, చెక్కలు అయితే ఆరు వందలు పడుతుంది.
టేస్ట్ అయితే సూపర్గా ఉంది. రాత్రి వండింది, రాత్రి తిన్నా. ఇంకా అలాగే చారు,
ఓకే. ఆ, ఓకే.
ఇది ఏంటిదో చూద్దాం.
ఆ, ఓకే.
ఏంటిదమ్మా ఇది?
అది నాదిలే.
నీకు ఇది స్పెషలా?
గుడ్డు పొరుడు
స్పెషల్ గుడ్డు పొట్టు అంటండి.
అని కందా కోడిగుడ్డు పులుసు వండిందంట.
కందా కోడిగుడ్డు పులుసా? వెరైటీ వెరైటీ పేర్లన్నీ నాకు ఎందుకు చెప్తారు?
నీ మొహమును గుడ్డు.
నాకు మళ్ళీ అది తినాలనిపించింది.
అదే అన్నా నేను కూడా. ఇప్పుడు మా ఆయన చెప్తా ఉంటే నాకు అది కావాలంటాడు అన్న.
కందా కోడిగుడ్డు పులుసు వండుకొని అని భోజనం చేస్తుందంట. మనం మటన్ కర్రీ వేసుకొని తిందాం. ఫస్ట్గా పచ్చడి వేసుకుందామని ఆలోచిస్తున్నాను. ఈ గోంగూర రొయ్యలు పచ్చడి రెండు కలిపేస్తే పోయిద్ది. గోంగూర రొయ్యలు అవుతాయి. తినేద్దాం ముందు.
పూర్ణమైన చీర తెరిచితివే నన్ను నీవు మరువలేదే, నన్ను నీవు మరువని దేవా, నీవే నా మంచి కాపరి, నీవే నా మంచి కాపరి.
బాగుంది. అంటే పచ్చడి వేసుకుందాం అనుకున్నా, కాకపోతే పచ్చడి అయితే వేసుకోలేదండి. ఎందుకంటే కూర బాగుంది రాత్రి టేస్ట్, అందుకని కూర కలుపు.
నిత్య దీనిలో ఇది ఒక్కడే ఉంది ఇవ్వలేదు
రేపైతే చర్చి ప్రతిష్ట ఉందండి, భోజనాలు అవన్నీ ఉంటాయి. అందుకని చెప్పి వీళ్ళైతే ఈ రోజే వెళ్తున్నారు. మేము కూడా నైట్ షాప్ క్లోజ్ చేశాక ఇటు నుంచి ఇటు వెళ్ళిపోతాము. వీళ్ళు చీకటి పడక ముందు వెళ్ళాలని తొందరగా వచ్చారనమాట.
నాగమణియా?
నాలుగు అవుతుంది టైము. ఇంకా వీళ్ళు కాసేపు ఉండి ఇక ఇటు నుంచి ఇటు వెళ్ళిపోతారు.
మరి ఆగుతారండి ఇచ్చారు కానీ.
కూలర్ బయటికి తెచ్చానా?
ఆ, తెచ్చి
కూలర్ పెట్టిన సాస్నికి
పెట్టు, కాసేపు కూర్చొని వెళ్తారు అక్కడ.
గాలి ఇంకా ఇంకా అలవాటు అయిపోయింది నీకు కదా.
గాలి వేసిద్ది ఇక్కడ బాగా, చెట్టు ఉందిగా, ఈ తాటాకులు చల్లగా ఉండిద్ది.
ఇవాళ లేదు బాగా మా ఆయన నిన్న కూడా అంటున్నాడు, ఎందుకు అనవసరంగా కొన్నాం ఎంత గాలి వేస్తుంది
అనవసరం కాకపోతే రేపు వేసవకాలం కావాలి. ప్లస్ ఈ ఈగలకేమో మనకి గాలి వేస్తే పోతాయి.
ఈగలు అవును, ఈగలు కూడా బాగా.
తెచ్చి ఏంటి మరి ఇక్కడేమో పంపెట్టావు.
ఇక్కడ పెడదా కూలర్ అయితే బయట పెట్టి ఇప్పుడు మనం ప్రేయర్ అయితే చేయాలి. ఎదురెండ పడుతుంది, సాయంత్రం అయ్యేసరికి మొత్తం ఎండ అయితే పడిద్ది అనమాట. ఈ బాక్సులు అయితే ఉదయాన్నే తీసుకొచ్చాం మనం, పెద్ద బాక్సులు ప్యాకింగ్కి. మనం వేయించిన బాక్సులు కూడా అయిపోవచ్చినాయి, ఇంకా వేయించాలి మళ్ళీ రెండు వేల బాక్సులు. ఇదైతే ఇప్పుడు బయటికి తీసుకెళ్దాం, ఓపెన్ చేద్దాం ప్రేయర్ చేయించి. ఇప్పుడు ఒక అరగంట సేపు అయితే వీళ్ళు అక్కడ కూర్చొని మీటింగ్ చేశారు. తర్వాత ఇంకా వెళ్ళిపోతాం చీకటి పడుతుందని ఇది ప్రేయర్ చేసి ఓపెన్ చేస్తున్నారు.
ఏసీనా? ఏసీ అంటే ఏసీ కారేంటి అసలు?
అది తిడుతా అనుకున్నా వాళ్ళు. అమ్ములోకి ఇది నచ్చింది, ఆ గ్లాస్ వచ్చింది, పైన గ్లాస్ వచ్చింది అంది.
అదే అంటుంది, భలే ఉంది అసలు, అది భలే ఉంది.
ఇందులో ఏంటి ఐస్ ముక్కలు వేసుకోవాలా వాటర్?
ఐస్ మొక్కలు అంత
అందులో ఐస్ ముక్కలేమో, వాటర్ ఏమో వెనకమాల నుండి పోయాలేమో. ఇగో ఇక్కడ వాటర్ పోయాలి.
ఎదర కూడా పోసుకోవచ్చు అన్నాడు వాడు. ఇది రావట్లా.
ఇప్పుడు అసలు అప్డేట్ అవుతున్నాయి ఇవన్నీ.
ఆన్ చేయాలేమో అంతా.
సిస్టమ్ మార్చేస్తున్నారు ఈ మధ్యన. ఎంత
చేత్తోనే అది, అవి చేత్తోనే అన్నాడు.
ఏంటి గడ్డ ఇవ్వకుండా ఇలా ఇచ్చాడా?
గడ్డ ఇవ్వకుండా ఇలా ఇచ్చాడు మామూలుగా పోకుండా. కాగితం ఇది అట్లా
ఇలా ఇస్తే మరి ఇది ఎలా వచ్చింది?
ఏమో మరి ఏంటో.
వాటర్ ఎలా పడతా ఉండిద్దిగా.
అట్లయితే నాని
అరే
అట్ట పెట్లు అయితే నానిపోతాయి. అట్ట కాదు, ఇదేదో ఇచ్చాడు. అట్టేనా లేకపోతే?
అట్టే ఒక రకమైన అట్ట.
రోజు అట్ట అయితేనే మరి చల్లగా అయిద్ది.
అవును మరి నానిపోద్దిగా, మరి నీళ్ళు
పంపు పోతుందమ్మా అది.
పంపు కట్టలేదా?
పోతాయి. నీళ్ళు పోతే
ఇక్కడ పెట్టు మరి, అది ఇక్కడ పెడితే ఆన్ చేసి
ఇక్కడేమో ఎండు చేపలు పెట్టా, ఇదంతా శుభ్రం చేయాలి కదా నువ్వు.
అవునా, అది చేశాక అవి తీసేసి మళ్ళీ మొత్తం చేయాలి కదా. కాళ్ళు ఎందుకు ఎవరు తీస్తున్నారు? కాళ్ళు తీయమాకండి.
ఏంటంటే
కాళ్ళు తీయమాక అంట.
స్తోత్రం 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 యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. మహాగణుడు మహోన్నతుడైన తండ్రి, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నీవే గొప్ప దేవుడివి, మంచి దేవుడివి తండ్రి. అయ్యా మరి రాజేష్ ధన్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు నాయన. బిడ్డలకు మీరు ఇచ్చిన వ్యాపార విషయంలో తండ్రి మరి నాయన ఇక వస్తువులు కూడా మీరు మరలా నాయన సిద్ధపరిచినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ వస్తువు వారికి నాయన ఉపశమనంగా విశ్రాంతిగా ఉపయోగపడినట్లుగా దీన్ని మీరు ఆశీర్వదించండి నాయన. భూమి యొక్క నాయన మంచి పదార్థాలను అనుగ్రహించండి. మీరు మాత్రమే చిన్న గొప్ప దేవుడు నాయన. అయా బిడ్డలు నీ మాట వినుచుండగా నాయన నీ ఆజ్ఞలో అనుసరించి నడుస్తుండగా వారి నామమున దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అవి లేపాయి చేత్తో కింద గ్యాప్ అని చూడు, లేపు.
ఎలా
పైన కూడా లేపు,
ఇది ఎలా అనుకుంటా
పైన పెట్టుకొని లేపు లేకపోతే.
పైన
ఆహా, దాంట్లో లేదు, చేత్తోనే అంట చెప్పాడు.
అంటే దీనిలో ఉండిద్ది.
ఆహా పైన.
అది కాదా? సో వీళ్ళైతే వెళ్ళిపోతున్నారండి, టైం అయిపోయిందని. ప్రేయర్ చేస్తారు, కూలరు ఆన్ చేసాం పెట్టామన్నమాట. గాలి కూడా వస్తుంది బాగానే.
ఓకే, ప్రార్థన చేయించుకున్నావుగా బాగా. Bye friends.
okay అయితే Bye, జాగ్రత్తగా వెళ్ళండి.
ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎనిమిదిన్నర అవుతుంది. ఇవాళ కొంచెం బేరం అయితే ఎక్కువగా ఉండడం వల్ల సాయంత్రం పూట షాప్ అయితే ఇప్పుడు దాకా కొంచెం క్లోజ్ చేయాలి. అందులో ఈ ఆర్డర్స్, డెలివరీ, ప్యాకింగ్ ఇవన్నీ కూడా వేసామన్నమాట. నడుము నొప్పి వచ్చేసి కాళ్ళు నొప్పి వచ్చేస్తున్నాయి. అందుకని చెప్పి నేను ఇంకా తీయలేక కాసేపు అయితే కూర్చున్నా రిలాక్స్ అవుదాం అని చెప్పి. ఇంక ఎనిమిదిన్నర అవుతుంది, తీసేసేయి ఇంకా వెళ్దాం మనం అని చెప్తుంది. ఇంకా కూలర్ కూడా పెట్టాం, గాలి అయితే చల్లగా వస్తుంది. వాటర్ అయితే పోయిలా. తర్వాత సమ్మర్లో ఎండలు స్టార్ట్ అయ్యాక అప్పుడు మనకి చల్లలేదు, చల్లగా ఉండాలి గాలి అంటే అప్పుడైతే వాటర్ పోసుకొని పెట్టుకుందాం. ఎందుకంటే అది రోజు తీసి లోపల పెట్టాలి, మళ్ళీ మనకు కావాల్సినప్పుడు బయటికి తెచ్చుకోవాలి. అదొక పని మళ్ళీ మనకి పెరిగింది ఇవాళ. ఇప్పుడు ఇవన్నీ చూసారుగా, ఈ ప్యాకెట్లు అన్నీ కూడా మళ్ళీ సంచిలోకి ఎత్తి మళ్ళీ ఇక్కడ ఒక్కడ కూడా ఉండకూడదు, మొత్తం అన్నీ కూడా తీసి లోపల పెట్టాలన్నమాట. ఇప్పుడు ఎనిమిదిన్నర అవుతుంది, తీసేసరికి తొమ్మిది అయిపోద్ది. ఒక పక్కన ఆకలి అయితే వేస్తుంది, నీరసంగా ఉండి ఇంకా నిదానంగా తీద్దాంలే ఆగా. ఇప్పుడైతే ఇంకా ఇవి తీసేద్దాం, ఇవన్నీ తీసేసి క్లోజ్ చేసేసి మనం రేపు చర్చి ప్రతిష్ట ఉంది, అందుకని గుడివాడ అయితే మనం ఇప్పుడు వెళ్ళిపోతామండి. ఇటు నుంచి ఇటు వెళ్ళిపోయి ఇంకా అక్కడ చర్చి దగ్గరే స్నానం చేసి ఇంకా మార్చుకోవాలి బట్టలు అయ్యి. మనం ఎండు చేపల స్మెల్ అది వస్తూ ఉండిద్ది కాబట్టి అది విషయం. ఇప్పుడు ముందైతే ఇది తీసేస్తాను. తీసేనా అయితే
తీసేయి మరి ఇంకెందుకు?
అవి ప్యాకెట్లు కూడా ఎత్తలేదుగా సంచిలోకి నువ్వు.
ఖాళీగా ఉన్నానే ఏంటి నేను ఇప్పుడు దాకా?
సరే తీసేస్తాను నిదానంగా ఒక్కొక్కటి. ఇప్పుడు పామర్రు దగ్గరలోకి వచ్చి ఆగామండి. ఇంకా షాప్ అంతా క్లోజ్ చేసుకొని పామర్రు దగ్గరలో ఆగాం. ఇంకా టీ తాగుదామని ఆగాం. ఇంకా సాయంత్రం నుంచి ఏం తినలేదుగా. టీ తాగి అయితే బయలుదేరితే ఇప్పుడు టైం తొమ్మిది అవుతుంది. మనం ఇంకో అరగంటలో అయితే చర్చి దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. గుడివాడ అయితే వచ్చేసామండి. కాకపోతే ఏంటంటే టిఫిన్ చేద్దాం అనుకుంటే ఎక్కడ ఏం లేదు. సరే అని చెప్పి ఇక్కడ స్వీట్స్ పకోడీ అయితే బాగుండిద్ది, సర్లే అని చెప్పి పకోడీ మిక్చర్ అవి అయితే కట్టించుకుంది. మన వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు కూడా తింటారు కదా అని చెప్పి ఈ బండి దగ్గర అయితే కట్టించుకుంది. బాగుండిద్ది టేస్ట్ అయితే. ఇక్కడైతే ఏదో పెడుతున్నారు షటర్లో. ఇది ఎర్రబండి సెంటర్ అనమాట, మన పాత చర్చి సందు, ముబారాక్ సెంటర్ అవతాల గుడివాడ. లేడా ఆల్ట్రావెన్ తీసుకోవాలని ఆగింది ఇక్కడ.
రోజు ఇంత చల్ల తిప్పుతుంటే మరి ముక్కులు పట్టేసి.
అవునా, ఇవన్నీ ఏంటంటే కొన్నావుగా, వాడుతున్నావు.
అవేంటివి పారాసెటమాల్ను బాగా జలుబు చేసి దగ్గు వస్తుందిగా, డైలీ నైట్ పూట వేసుకున్నాడు ఆయన, మత్తు వచ్చిద్ది ఆ టాబ్లెట్ అని.
ఓమేజ్ టీ ఒక రెండు తీసుకో, టాబ్లెట్లు లేవంటున్నావుగా, రేపు ఏమన్నా గ్యాస్ వస్తే అది వేసుకుంటా.
ఇలా తీసుకుంటాను.
రాజుగాడు అనేది
రాజుగాడు ఎక్కడ ఎందుకు ఉంటాడు?
బార్డర్లు ఉంటాయి కుక్కలకి, ఆ బార్డర్లు దాటి వెళ్ళ వెళ్తే కరుచుకుంటాయి. రాజుగాడు కాదు, మన పాత చర్చి దగ్గర ఒక రాజుగాడు ఉండేవాడు.
ఏమి ఇక్కడ ఏదైనా తీసుకుందాం అంటే మళ్ళీ అటు పక్కనే ఉన్నాయి.
రాజుగాడు కాదు, పాత చర్చి దగ్గర ఉండేది టామీగాడు. ఇప్పుడైతే టైం కరెక్ట్గా పది అయిందండి. చర్చి దగ్గరగా అయితే వచ్చేసాం మనం. ఇంకా మన వల్ల అయితే కొంతమంది వచ్చి ఉన్నారు. అంటే రేపు కావాల్సిన వంటల కూరగాయలు ఇలాంటివన్నీ రెడీ చేసుకుంటున్నారు. అందుకని ఇక మన గుడివాడ వాళ్ళు అందరూ వచ్చారనమాట. డేవిడ్ గారు, వినోద్ బయట మీటింగ్ చేశారు.
సరే
చూద్దాం లోపలికి వెళ్ళి. ముందైతే మనం వెళ్ళగానే స్నానం అయితే చెయ్యాలి.
మనకైతే ఒక్క పడుతుంది అక్కడ. నెమ్మది అక్కడ
వందనాలండి డేవిడ్ గారు, వందనాలండి
ఏంటి దీని బిస్కెట్ అన్నాను.
వందనాలండి
వినోద్ గారు.
సంజయ్ గారు, వందనాలు.
వందాలండి డేవిడ్ గారు.
రాజేష్ గారు వందనాలు.
ఈ దీని పిల్లలే ఇంకా ఉండాలి ఐదు.
అయ్యా అక్కడ ఇటు తీసుకుపోయింది ఇందా నుంచి మేము
చలికి
ఆహా,
అయ్యే చూస్తున్నాం.
కనపడలేదు. ఇందాక దానికోసం చూద్దాం ఎక్కడ పెట్టిందని.
చలిమంటన్న అయిపోయారా దీనికి? మనకోవట్లేదు, దానికి ఏం వేస్తామంటారా? నాలుగు చప్పరిస్తుంది బిస్కెట్లు చేస్తుంటే.
తిను.
హార్లిక్స్ తిందనుకుంటుంది.
హార్లిక్స్ ఉందనుకుంటా తింటుంది. టేస్ట్ టేస్ట్ పడితే టేస్ట్ పడితే చేస్తుంది
ఫిఫ్టీ ఫిఫ్టీ కానీ బ్రిటానియా డార్క్ ఫ్యాంటసీ అవి కావాలా?
ఒకటి తింటే అప్పుడు
ఆటోమేటిక్గా.
ఓడి తింటే అదే నిదానం. ఇగో ఇవి చూసావా, పట్టింది ఓ పొట్టు.
పట్టింది, ఇది పట్టింది.
అది పట్టంగా తల్లి పట్టుద్ది.
అవి నలిపేసి ఇరగ్గొట్టేయాలి వాటికి, అప్పుడు తింటే.
తినిపించు తినిపించొద్దు.
హైనాగాడికి అయితే తినిపిస్తా రోజు నేను.
అయ్యో చూసావా తినేసి నచ్చలేదు అన్నాను.
ఖరా ఖరా నవ్వులుతున్నాయి,
ఇంకోటి వేద్దాం ఉంది తినడానికి.
నలిపేసేయి పిల్లలకి.
లోపల ఇంకో చిన్న కుక్క పిల్ల ఉంది, దానికి ఉంచారా గుండు జాయి కాడికి.
గుండు జాయి గడ
అవును,
ఇగో
మళ్ళీ ఎంత భయమో దీనికి చూడు. మళ్ళీ
చిన్నది అయిపోయింది అది.
ఏ నువ్వు నీకు ఇటేస్తారా? ఇగో
ఆ ఓపిక లేదు, అదే బాగా తిరుగుతుంది యాక్టివ్గా.
ఏది చిన్నదా?
అదే అన్నిటికీ చిన్నది.
అన్నిటికన్నా చిన్నగా ఉంది ఇది. బ్యాగ్ పెట్టేసి ఫ్రెష్ అయ్యి వస్తా. లైట్ పడుతుందా మొహం మీద?
లేదు లేదు,
అంకుల్ తాత కాబోతున్నారుగా మీరు. అంకుల్ తాత ఎప్పుడో అయ్యారు, ఇప్పుడు తాత కాబోతున్నారు.
అంకుల్ తాత ఎప్పుడు అయ్యారు, తాత కాబోతున్నారు.
వందనాలండి మణి గారు, వందనాలు మోషే. వేసేవాళ్ళ?
వేసాను. హలో.
మన ఆంటీ అయితే పొద్దున్నకి చట్నీ చేస్తున్నావా?
ఆ, పొద్దున్న కాదు, ఇప్పటికి ఇప్పటికి రేపు.
ఆహా. ఆహా, ఇప్పటికి రేపటికి చట్నీ అయితే చేస్తుంది. అంటే ఇప్పుడున్న వాళ్ళందరూ టిఫిన్ చేస్తారండి. ఇడ్లీ వేసారా?
ఎస్.
ఓకే, ఇడ్లీ అంత ఇడ్లీ వేసారు. మేమైతే ముందు స్నానం చేయాలి స్మెల్ పోవాలంటే. నేను చేసానా? వేడి నీళ్ళు ఏమైనా పెడతావా?
వేడి నీళ్ళు వద్దులే చేసేది.
సరే అయితే కలుద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చర్చి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంక ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోవాలి. ఫ్రెష్ అయిన తర్వాతది ఏం జరుగుతుంది అన్నది రేపటి వీడియోలో, నెక్స్ట్ వీడియోలో చూడండి. మరి వాళ్ళకి ఇదైతే వీడియో ఇంకా లెంత్ అయిపోద్ది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హనీ లేకపోవడం వల్ల సైలెంట్గా ఉంది ఇక్కడంతా, లేకపోతే గందరగోళంగా ఉండేది. నెక్స్ట్ వీడియోలో ఏమన్నా కనిపించిద్దేమో చూద్దాం. ఓకేనా? Okay friends, bye.